అందరికీ నమస్కారం. Sandhya Devotional motivational ఛానల్కి శుభోదయం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ ఎనిమిదవ నుండి ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు ప్రారంభం. ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు. ఈ నెల సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి. భాద్రపద బహుళ పాడ్యం నుంచి అమావాస్య వరకు ఈ మహాలయ పక్షాలు ఏర్పడబోతున్నాయి. వీటినే పితృపక్షాలు అని కూడా అంటారు. ఈ సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. అసలు మహాలయ పక్షాలు అంటే ఏమిటి, ఈ పదిహేను రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు చనిపోయిన మన పెద్దలను పూజించాలి. ఎందుకంటే ఈ మహాలయ పక్షాలలో చనిపోయిన మీ పూర్వీకులు భూలోకానికి వస్తారంట. దేవుళ్ళను ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన పూర్వీకులను ఆరాధించాలి. మన కుటుంబంలో మరణించిన మన తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ ఈ మహాలయ పక్షాలలో తప్పనిసరిగా స్మరించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి మంచి జరుగుతుంది. సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా మీ పితృదేవతలను పూజిస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ మహాలయ పక్షాలలో తప్పనిసరిగా మీ పూర్వీకులకు తర్పణం అందించాలి. తర్వాత మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ పూర్వీకులు ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పెద్దలు మన ఇంటి చుట్టూ తిరుగుతారంట. కాబట్టి ఈ పితృపక్షాలలో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. పితృదేవతలను పూజించేవారు ఈ పదిహేను రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాలలో శుభకార్యాలను నిర్వహించకూడదు. వివాహం చేయ చేయడం, ముహూర్తాలు పెట్టుకోవడం, నామకరణాలు చేయడం ఇలాంటి శుభకార్యాలను అస్సలు చేయకూడదు. అదేవిధంగా గృహ ప్రవేశాలు కూడా చేయకూడదు. అలాగే అద్దె ఇల్లులు మారకూడదు. ఈ మహాలయ పక్షాలు ఎలాంటి మంచి పనులకు ప్రారంభించకూడదు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తల వెంట్రుకలను ఇవ్వకూడదు. భూములు కొనకూడదు. అలాగే భూముల రిజిస్ట్రేషన్లు కూడా చేయించకూడదు. ఈ మహాలయ పక్షాలను పీడ దినాలుగా భావిస్తారు. కాబట్టి ఈ పదిహేను రోజుల పాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలను పెట్టుకోకండి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాలలో మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తిట్టడం కానీ కొట్టడం కానీ అసలు చేయకూడదు. ఎందుకంటే ఈ పితృపక్షాలలో పదిహేను రోజుల పాటు తన వారసులను చూడడానికి పూర్వీకులు భూమిపై తిరుగుతూ ఉంటారంట. కాబట్టి మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు ఏడిస్తే మీ పూర్వీకులు బాధపడతారంట.
అదేవిధంగా మహాలయ పక్షాలలో కొత్త వస్తువులను అసలు కొనకూడదు. కొత్త బట్టలు కొనడం, బంగారు నగలు కొనడం చేయకూడదు. ముఖ్యంగా ఈ పదిహేను రోజుల పాటు జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం అసలు చేయకూడదు. అలాగే ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్ర లేవాలి. పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పూర్వీకుల చిత్రపటాలను, పుష్పాలను సమర్పించి మీ పెద్దలకు నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు. అలాగే ఈ పితృపక్షాలలో పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పూర్వీకులు పక్షులు రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారంట. కాబట్టి మీ ఇంటి ముందుకు ఏవైనా పక్షులు వస్తే వాటిని ఖచ్చితంగా ఆహారం వేయండి. మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు. అలాగే ఈ పితృపక్షాలలో కాకులకు, వీధి కుక్కలకు తప్పనిసరిగా ఆహారాన్ని పెట్టండి. అదేవిధంగా గోసేవ చేస్తే చాలా మంచిది. గోమాతలను ప్రదక్షిణాలు చేయడం, గోవుకు ఆహారాన్ని తినిపించడం ద్వారా జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాలలో బ్రాహ్మణులకు తప్పనిసరిగా స్వయంపాకం దానం ఇవ్వాలి. అదేవిధంగా ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకూడదు. ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఏడవకూడదు. ఈ పితృపక్షాలలో మీ పూర్వీకుల పేరు మీద అన్నదానం చేయండి. మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు. ఈ పితృపక్షాలలో అన్నదానం చేస్తే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా ఈ పితృపక్షాలలో మీరు వండిన ఆహారాన్ని కొంత భాగాన్ని తీసి పక్కన పెట్టుకోండి. అలాగే రాత్రి సమయంలో కూడా మీ వంటగదిలో కొంచెం ఆహారాన్ని పెట్టుకోండి. ఎందుకంటే ప్రతిరోజు రాత్రి సమయంలో మన పూర్వీకులు మన ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరి స్వీకరిస్తారంట. రాత్రి సమయంలో ఇంట్లో అన్నం లేకపోతే మీ పితృదేవతలకు కోపం వస్తుంది. మీ పితృదేవతలు కోపంగా ఉంటే మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. దీన్నే పితృదోషాలు అంటారు. మీ కుటుంబానికి పితృదోషం ఉంటే మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే మీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళకు చిన్న వయసులోనే వై వైధన్యం కలుగుతుంది. అలాగే కుటుంబంలో సంతానం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో తీవ్రమైన సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలను స్మరించుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఈ మహాలయ పక్షాలలో మీ పూర్వీ పూర్వీకులకు తర్పణాలు సమర్పిస్తే మీ పితృదేవతలు ఆకలి తీరుతుందంట. తల్లిదండ్రులు లేని వారు ఈ పితృపక్షాలలో తప్పనిసరిగా తద్దినాలు నిర్వహించాలి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల మధ్యలో మీ పెద్దలకు తద్దినాలు నిర్వహించుకోవాలి. ఈ పితృపక్షంలో మీ పెద్దలకు తద్దినాలు సమర్పించేటప్పుడు మీ ఇంటి ముందు ముగ్గు వేయకూడదు. అదేవిధంగా పితృపక్షాలలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ముందు దక్ష దక్షిణముఖంగా నిలబడి ఆకాశం వైపు చూసి పితృదేవతలకు నమస్కారం చేయాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. మీ కుటుంబంలో ఆశీ ఐశ్వర్యం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య రోజున మీ పెద్దలకు తర్పణం వదలడం, శ్రాద్ధ కర్మలు నిర్వహించడం, దాన ధర్మాలు చేయడం ద్వారా కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ మహాలయ పక్షాలను పదిహేను రోజులు మీ ఇంటికి శుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రంగా ఉన్న ఇండ్లలోకి పితృదేవతలు అడుగు పెడతారు. మీ పూర్వీకులు ఆత్మకు శాంతి కలగాలంటే ఈ మహాలయ పక్షాలలో ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి నైరుతి దిశలో ఒక చిన్న దీపాన్ని వెలిగించి మీ పూర్వీకులకు స్మరించుకోండి. మీ పితృదేవతలు ఆశీర్వాదంతో ఏడు తరాల అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ కుటుంబంలో ఎవరైనా సుమంగళి స్త్రీలు మరణిస్తే వారిని ఈ మహాలయ పక్షాలలో నవమి తిథి నాడు తప్పనిసరిగా పిండ ప్రదానం సమర్పించాలి. మీ పూర్వీకులను భక్తి శ్రద్ధలతో స్మరిస్తే వారి ఆకలి తీర్చడం మహాలయ పక్షాలు ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా పేదలకు వస్త్రాలు దానం చేయడం, బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాంబూలం సమర్పిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ మహాలయ పక్షాలలో మీ ఇంటికి అతిథులు వస్తే వారిని ఖాళీ చేతులతో బయటకు పంపకండి. ఇంటి మీ ఇంటికి దోషాన్ని కలిగిస్తుందంట. కాబట్టి ఇంటిని వచ్చిన అతిథులు ఎవరైనా బహుమతి ఇచ్చి పంపించండి. మీ పెద్దలు ఏ తిథి నాడు కన్ను మూసారో అదే తిథి నాడు శ్రాద్ధం నిర్వహించాలి. ఒకవేళ ఆ తిథి రోజున వీలు కాకపోతే మహాలయ పక్షాన అమావాస్య రోజున పిండ ప్రదానాలు చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఎన్ని కష్టాలున్నా సరే ఈ మహాలయ పక్షాలలో మీ పితృదేవతలకు పూజించండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.